హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, ఈరోజు మనమైతే ఎత్తైన కొండల మీద ఉన్న ఒక కొండ గ్రామాన్ని చూడబోతూ ఉన్నామన్నమాట. ఆ విలేజ్ టూర్ చేసే చాలా వారాలే అయిపోయింది. మనం ఆ గ్రామానికి వెళ్ళే దారి అయితే ఎలా ఉందో చూసారా? మరి ఆ చుట్టుపక్కల గ్రామవాసులందరూ కూడా గతంలో బయటకు ప్రయాణించాలి అంటే ఇది ఇలాంటి గుర్రాల మీద ప్రయాణాలు చేసేవాళ్ళు అన్నమాట. మనకి ఆ గుర్రం తారసపడటం అనేది భలే అనిపించింది కదా. మరి ఈ గ్రామం ఎక్కడ ఉంది అంటే ఆంధ్రాలో అల్లూరి జిల్లాలో కొయ్యూరు కొండల మీద ఉంది అండి. విలేజ్ నేమ్ వచ్చేసి పోకలపాలెం. సో మనం ఇప్పుడైతే పోకలపాలెం అనే గ్రామానికి వెళ్తున్నాం.
పెద్దమ్మ, ఏ ఊరు మీది?
అదే సీడ్
చీడిపెల్లా? ఆహా, ఇంత దూరం వచ్చావు పుల్లలకి, ఒక్కదాని వచ్చావా?
మరి అదే సేనికే వస్తుంది తిని.
చేనుకొచ్చి ఆ పుల్లలు పట్టుకెళ్తున్నారా? సరే సరే, నడండి అమ్మ నడండి. ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు పెద్దయ్యా? ఎక్కడికి వెళ్ళా?
ఇక్కడికే ఇక్కడికే.
ఏం చేస్తున్నారు?
దొడ్డికి మరి.
ఆహా, పసుపు దొడ్డికి వెళ్ళేసి వస్తున్నారా?
పసుపు.
ఆ సంచులు ఏమున్నాయి నాన్న?
పసుపు. పొగాకు.
పొగాక. మంచి హ్యాండ్ బ్యాగ్ లాగా మంచి భలే కుట్టుకున్నారు.
<laughs>
ఏ ఊరు మీది?
మాది పోకరపాలే కదా.
పోకలపాలెమే.
పోకరపాలెం.
ఆహా, సరే సరే. ఏమేశారు చేలో? చేలో ఏం పండిస్తున్నారు?
ఏమో.
తెలియట్లేదా?
తెలియాలి.
నా భాష అర్థం కావట్లేదు. సరే సరే నాన్న, నడవండి నడవండి. పెద్దయ్యా, ఏం పేరు పెద్దయ్యా మీ పేరు?
పాంగి.
పాంగి సింగురువా?
సింగిరు సింగిరు.
ఏం పంటలు వేశారు ఇక్కడ?
పంట వేసేది పాంగి సింగిరు వేసాడు ఇక్కడ.
అదే మీరే వేసారులే, ఏమేం పండిస్తున్నారు అంటున్నా.
పండితే పడదు, ఆమె పడితే మాది, పడదు లేదు. తెలుగు లేదు బాబు.
సూపర్ సూపర్. పండితే మాది, పండకపోతే తెలుగు రాదండి ఇక్కడ ఈ అన్న వాళ్ళకైతే. సో అందుకే నేను మాట్లాడేది ఏమీ అర్థం కావట్లేదు అనమాట. ఇక్కడ అన్న వాళ్ళైతే వరి పంట వేశారు, తర్వాత మొక్కజొన్న కూడా వేశారు. ఇది వేసవి కాలం, మండు టెండల్లో ఈ కొండ లోయల్లో ఊట నీరుతో ఈ పంటలు పండించడం అనేది నాకు చాలా బాగా అనిపిస్తూ ఉంది. ఈ పెద్దయ్య అయితే ఇక్కడ ఏవైనా జంతువులు కానీ పక్షులు కానీ పంటల్ని పాడు చేస్తూ ఉంటాయి కదా, వాటి నుండి చేనుని రక్షించడానికి కాపలా కాస్తా ఉన్నారన్నమాట. పిట్టల్ని కొడుతున్నారా దాంతో? పిట్టల్ని కొట్టు, ఎలా కాదుంతో చూద్దాం. మంచి డబ్బా లొట్టలు అయిపోయింది. కొట్టి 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 అలా కొట్టి కొట్టి లొట్టలు చేసేసావా డబ్బనే?
ఇలా దారి పొడుగునా కనిపించిన ప్రతి అడవి బిడ్డనే పలకరించుకుంటూ నేనైతే పోకలపాలెం గిరిజన గ్రామానికి చేరుకున్నాను అండి. ఇప్పుడైతే సాయంత్రం అవుతుంది అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా చేలల్లో పనిచేసి పనిచేసి అలసిపోయిన మోములతో ఇంటికి తిరిగి వస్తూ ఉంటారు. సాయంత్రం పూట కావలసినటువంటి ఆహార పదార్థాలు తయారు చేసుకునే హడావిడిలో చాలా హడావిడి హడావిడిగా ఉంటారన్నమాట. సో ఇది మొత్తం కూడా ఆ కోంద్ గిరిజనులు ఉండేటువంటి ఒక గ్రామము అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, గ్రామంలోకి వెళ్ళిపోదాం, వాళ్ళ యొక్క కష్ట సుఖాలని అడిగి తెలుసుకుందాం.
అడిగి పుల్లలకి వెళ్ళి వచ్చారా? చెల్లి ఏం పేరు చెల్లి మీ పేరు?
గెమ్మెల సందో.
చందో. చందో వెరైటీగా ఉంది. పొయ్యి భలే వేసుకున్నారు చెల్లి. ఈ పక్క పొయ్యిలు భలే అనిపిస్తాయి. 3 పొయ్యిలు వేసుకుంటారు ఒకేసారి. ఒక దాంట్లో అన్నం, ఒక దాంట్లో కూర, ఇంకో దాంట్లో నీళ్ళు, ఒకేసారి అయిపోతూ ఉంటాయి చక్కగా. బాగా బాగా. చెల్లి ఇవేం దుంపలమ్మా ఇవి?
ఏమో ఏమి దుంపలు అంటారు.
ఇవేం దుంపలు అంటారు ఇవి? మీ భాషతో ఏమంటారు వీటిని?
నప్పాయి నప్పాయి
నప్పాయి అంటారు మీరు. నప్పాయి దుంపలు అంటారట అండి. ఇవిగోండి. ఉడుచుకోవడానికి తెచ్చారా చెల్లి? నా తినడానికా?
ఉడుసుకో ఉడసడంకే.
ఉడచడానికే తెచ్చారా? ఓకే, నప్పాయి దుంపలు అంటారట అండి. మరి తెలుగులో వీటిని ఏమంటారో మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నప్పాయి. ఎందుకు చెల్లి అలా చితగ్గొడుతున్నారు?
మేము కూడా మీకు చూడలేదు అది.
అయితే రాత్రికి మీరు పనస పప్పు వండుకుంటారు, పనస పిక్కల పప్పు అన్నమాట. మరి మీదేం కూర చెల్లి?
ఎక్కడికి వెళ్తున్నారు చెల్లి నీళ్ళకి?
అక్కడ పైపుకి, అక్కడ పైపుకి.
కుళాయిలేనా? అలా చిన్నగా ఉంది పాక. ఎవరు వండుతున్నారో వంటలు ఇంతకీ? ఒరే చిన్నోడు, నువ్వు వండేస్తున్నావా? వంటలు వండుతున్నావు నువ్వు? అమ్మ బాబా, ఇంత చిన్న పిల్లోడు వంటలు వండేస్తున్నాడు రా బాబా. ఏం వండుతున్నావురా? బిన్నెస్ పప్పులు వండుతున్నావా? అమ్మ వండేసి ఉంచమందా? అమ్మకి బాగలేదా? అమ్మకి బాగలేదని నువ్వు వండుతున్నావా? వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్. పెద్దమ్మ, ఈ నీళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయి?
కొండ నుంచి అన్నయ్య.
కొండ నుండి వస్తున్నాయా? ఆహా. ఏం పేరు పెద్దమ్మా నీ పేరు? పేరు?
దుమ్ముని.
దుమ్మిణి. దుమ్మిణియా చెల్లి?
అవునన్నయ్య.
హై దుమ్మిణి, భలే ఉంది దుమ్మిణి. సరే సరే, చేసుకోండి. మొత్తం అందరు ఇక్కడికి వస్తారా చెల్లి నీళ్ళకి?
అవునన్నయ్య.
మరి కుళాయిలు ఉన్నాయి కదరా,
ఉన్నాయి కానీ వాటర్ రావట్లేదు.
అక్కడికి నీళ్ళు రావా?
వస్తాయి కానీ ఒక్కొక్కసారి వస్తాయి, ఒక్కొక్కసారి రావు.
ఒక్కోసారి రావా? ఏం పేరు అమ్మ మీ పేరు?
కొరతీలో.
తీలో. ఆహా, పనికి వెళ్ళారా ఇందాక మీరు?
అవునయ్యా.
రాళ్ళు ఏరుతుండారు కదా, ఎవరికి రాళ్ళు? మీకేనా?
ఇక్కడ మా కూతురమ్మకి. మాకి కూడా ఏరుతాం రేపు.
మీకు రేపు ఏరుతారా? ఈ రోజు వాళ్ళకి ఏరారా? అక్కడ భోజనాలు మీరు క్యారేజీలు మోసుకుంటారా లేకపోతే వాళ్ళు పెడతారా?
లేదు, మేమే మోస్తాం.
మీరే మోసుకున్నారా?
మేమే మోసుకుంటాం. టీ తాగేసి ఇప్పుడు వచ్చేసాం.
ఆహా, భలే ఉంది మీ ఊరు మాత్రం. ఈ ఇల్లులన్నీ భలే చక్కగా కొండకు దగ్గరగా భలే అనిపిస్తున్నాయి.
ఉన్నాయా నీళ్ళు లేకుండా.
అలా కడితే బాగుంటుంది. అలా పెద్ద రైలు ఉన్నాయి. ఎలా కనిపిస్తున్నాయి కొండలు?
రైతులే మరి చూడాలి, ఎంతో బాధపడుతున్నారు లేదనేసి చూసుకుంటారు.
ఇక్కడ పసుపు అయితే ఉడకబెడుతున్నారండి. దానికోసం పెద్ద గాడిపోయి తవ్వారు, చూస్తున్నారు కదా. అమ్మ ఏం పేరు అమ్మ మీ పేరు? పేరు కింద. భలే వెరైటీ వెరైటీగా ఉన్నాయి మీ ఊర్లో పేర్లు మాత్రం, ఎక్కడా వినని పేర్లు అన్నమాట. ఎలా ఉందట ఉడకబెట్టిన పసుపు బయట రేటు ఏమని తెలిసిందా?
150.
150 రూపాయలు ఉందా? పర్వాలేదా? 150 అంటే మీకు గిట్టుబాటేనా?
పర్వాలేదు.
పర్వాలేదండి.
పర్వాలేదు.
పోనీలేండి. మా
ముందు 110 తోటి 100 తోటి ఇచ్చేసారు.
అయ్యయ్యో, ముందుటోళ్ళు.
ఇప్పుడు 150 ఉన్నది.
ఇప్పుడు పెరిగింది.
పెరిగింది.
అయితే ఇప్పుడు తవ్వుకునే వాళ్ళకి కాస్త గిరాకీ బాగుంటది అన్నమాట. అన్న ఏం పేరు అన్న మీ పేరు?
పాంగాయల కళ్యాణ్ అంతేనా?
పాంగి కళ్యాణ. మీకైతే తాగడానికి ఊట నీళ్లే?
ఊట నీళ్ళే.
ఊట నీళ్ళే.
మంచి నీళ్ళే మాకు, మంచిదే మాది.
మీకు ఒకవేళ బోరు కనుక కొట్టారనుకో తాగుతారా బోరు నీళ్లు?
లేదు.
బోరు నీళ్ళు తాగరు. మీకు ఆ కొండ ఊట నీళ్ళే కావాలి.
కొండ ఊటే మాకు కావాలి.
అదే ఎందుకు నాకు అర్థం కాదు, ఎందుకు తాగరండి బోరు దగ్గర నీళ్లు తాగరు? చాలా ఊర్లలో అడిగాను నేను.
తాగుతారు కానీ ఊట నీళ్ళే మంచిగా ఉంటది మాకు.
మాకు ఊటదే మాకు కావాలి.
ఊట నీళ్ళే బాగుంటది.
బాగుంటది. ఎందుకంటే మనం వేడి నీళ్ళు తాగపోయినా సరే మాకు మన ఊట నీళ్ళే మంచిగా ఉంటది.
ఊట నీళ్ళు చల్లగా ఉంటాయి.
అందరికీ ఆరంగా చేసిన వేడి చేయకపోయినా సరే మాకు కొండకి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా మాకు ఆరోగ్యానికి ఆవే మంచిది.
ఆ నీళ్ళే మంచివి.
మంచిది.
విన్నారు కదా అండి, ఆ తల్లి పాలంత శ్రేష్టమైనవి అని ఆ ఊట నీరునే తాగుతామంటా ఉన్నారు. మామూలుగా బోర్లు కొట్టించినా కూడా నేను చాలా విలేజ్లో విన్నాను, అసలు ఆ బోర్లు కొట్టించినా కూడా వాళ్ళు వాడట్లేదు బోర్ నీళ్ళు, అది అలా ఉన్నారన్నమాట. పెద్దమ్మా, ఇల్లు పాప ఏంటి చితగ్గొడుతుంది? మామిడి చెట్టు చెక్క అది ఎందుకు పెద్దమ్మా, అది ఎందుకు చితగ్గొడుతుంది? ఏం చేస్తారు దాంతో? పెద్దమ్మా అగ్గి తెచ్చుకున్నారా? పెద్దమ్మ అక్కడ మామిడి చెక్క చితగ్గొడుతున్నారు కదా, ఎందుకోసం అమ్మా అది ఏం చేస్తారు?
పిల్లడికి
పిల్లోడికి
పిల్లకి జబ్బు ఉన్నది.
జబ్బు వస్తే ఆ మామిడి చెక్కతో ఏం చేస్తారు?
చితక్కొట్టిన మామిడి చెక్కతో ఏం చేస్తారు అంటే అమ్మ చెప్పలేకపోతున్నారు కానీ అండి, ఎవరైనా జ్వరం వచ్చిన చిన్న పిల్లలకి మామిడి చెక్క అలాగే బూడిద, పొయ్యి దగ్గర ఉండే బూడిద రెండింటినీ కలిపి దిగదుడుస్తారు అండి. దిగదుడటం అంటే దిష్టిలాగా తీస్తారు. దానివల్ల జ్వరం తగ్గిపోతుంది అని వాళ్ళ నమ్మకం అన్నమాట. అవును ఫ్రెండ్స్, నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్ అన్నమాట. మా ఏజెన్సీ ప్రాంతవాసులు మాట్లాడేటువంటి భాష మీకు అర్థమవుతుందా? నిజంగా అర్థమవుతుందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకంటే మా ఏజెన్సీ ప్రాంత భాషలు మాట్లాడేది తెలుగు భాషే అయినప్పటికీ కూడా మాండలికం, భాష, యాస అంత డిఫరెంట్గా ఉంటుందన్నమాట. నాకెందుకో ఆ భాష, ఆ పదాలు అవి చాలా నచ్చుతాయి మా ప్రాంతం కాబట్టి. మరి మీకు ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు కదా.
ఏం కూరలు చెల్లి ఇప్పుడు?
ఇప్పుడు సాంబార్.
సాంబారా? అచ్చచ్చచ్చి, అడవిల కాడ బోల్డ్ దొరుకుతున్నాయి. ఆ? వావ్. ఏం చేస్తున్నారమ్మా? పసుపు గిడుపుతున్నారా? పసుపు తోకలు తెంపుతున్నారా పసుపుకి? బాగానే పండిందమ్మా ఈ సంవత్సరం పసుపు.
అలాగే.
అలాగేనా?
20, 30.
కాదు, మీకు ఎక్కువ పండిందా అని అడుగుతున్నా. అది భాషా ప్రాబ్లం వల్ల నేను అడిగేది అర్థం కావట్లేదు అన్నమాట. వీళ్ళకి కొత్తగా ఇల్లులు వచ్చినాయమ్మా. మీకు ఇల్లు వచ్చిందా? వచ్చింది. ఇది కట్టుకునేది మీదేనా? మీ తమ్ముడు వాళ్ళదా ఇది? ఇదిగో చూడండి, ఇల్లులు అయితే వచ్చినాయి అనమాట, కట్టుకుంటున్నారు చక్కగా. అంటే కొంతకాలానికి మనకి ఇలాంటి ఎర్రటి పెంకులతో ఉండేటువంటి చిన్న చిన్న ఇల్లులు, సహజ సిద్ధమైనటువంటి అడవుల్లో దొరికేటువంటి కర్రలు, కంపలు, ఆ తర్వాత మట్టి వాడి కట్టుకునేటువంటి ఇలాంటి ఎర్రటి ఇల్లులు అయితే మాత్రం మరి కొంతకాలానికి ఉండవన్నమాట. చూడండి, ఇదిగో తడక, ఎలాంటి తడక అల్లుకున్నారో. ఇదిగో పేమికాయలతో, పేమికాయలు అంటాం కదా, ఆ కర్ర ఇది, ఆ కర్రతో అల్లుకున్నారనమాట.
మేకలకి వెళ్ళొస్తున్నారు. మేకలకి వెళ్ళారా అంటున్నాను. భలే ఉన్నది కత్తి, మీ చేతిలో కత్తి చూపించండి ఒకసారి లాగా. కత్తి కత్తి, అబ్బో చాలా పెద్ద కత్తి. మేకలకి రొట్ట నరకడానికా? సరే సరే. అయిపోయింది, చాలా గుమ్మడికాయలు తినేశారు అయితే. తమ్ముడు, ఇవి కాఫీ మొక్కలేనా ఇవి?
కాఫీ మొక్కలని.
ఆహా, కాదు మరి కవర్లలో కాఫీ గింజలు నాటుతారు అని విన్నాను, మీరే మొక్కలు తెచ్చి నాటుతున్నారేటి?
లేదు, అలా నాటకూడదు, ఇలాగే నాటాలి.
ఇలాగే నాటాలా? మొక్కలు తీసుకొని వచ్చి నాటుతారా? అబ్బా బాగుంది. మరి ఇవి మొక్కలు ఎక్కడ ఉండినాయి అమ్మా ఇప్పటి వరకు?
నర్సరీలో ఉన్నాయండి.
నర్సరీ ఎక్కడుంది? ఏ ఊర్లో ఉందమ్మా నర్సరీ?
వంతమర్రిలో ఉందన్న.
వంతమర్రి. ఎలాగ రేట్ ఎలాగమ్మా ఇవి?
ఇవి ఫ్రీగానే, మాకు ఐటీడీఏ తరపు నుంచి ఫ్రీగా ఇస్తారనమాట.
ఓహో, ఇదిగో కనిపిస్తుంది కదా అండి, కాఫీ మొక్క అన్నమాట. ప్లాంట్ స్టేజ్లో ఉన్నప్పుడు అయితే ఇది ఇలా ఉంటుంది. ఎలా నాటాలి చిన్న తమ్ముడు అది? అలా పుల్లతో పొడిచి,
ఇలా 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 పుల్లతో పొడవాలన్నా. అప్పుడు చూడు, ఇవన్నీ పైకి వచ్చేస్తున్నాయి కదా, ఇలాగుంటే బాగోదు మొక్క.
ఓకే
అప్పుడు ఇలా పొడిచేస్తాం కింద, ఎంతవరకు అయితే పొడిచాం అంతవరకు. అప్పుడు ఇలా లాగుతాం. అప్పుడు
అవును, లాగితే కిందకి వెళ్తాయి అవి.
వేరు అంతా కిందకి వెళ్తుంది. అప్పుడు ఇలా పెట్టి నొక్కేయడమే, ఇంకా అంతే
అంతే. ఓకే ఓకే, అలా చేస్తున్నారా?
అలాగే.
ఎక్కడికి వెళ్ళారు చెల్లి? ఎటు వెళ్ళి వస్తున్నారమ్మా? పసుపు దొడ్డి తవ్వుతున్నారా? పసుపు దొడ్లో గాబులు అవి తవ్వుతూ ఉంటారు ఇప్పుడు.
ఇక్కడ చూడండి, పాల డబ్బాలో రాగి జావా అన్నమాట, చోడి జావా. నన్ను చూడగానే ఇదేంట్రా బాబు అనుకున్నాను. చిన్న పిల్లలకి కూడా చిన్నప్పటి నుంచే ఈ చోడి జావాను అలవాటు చేసేస్తున్నారట అండి. సో దానికోసమే ఇలాగా పాల డబ్బాలో పోసి ఉంచారు. ఓకే ఫ్రెండ్స్, మనం విలేజ్ అంతా సరదాగా తిరిగేసాం కదా, మనం అయితే ఇక బయలుదేరుతున్నాం అన్నమాట. ఈ విలేజ్ వ్యూ చూడడానికి భలే ఉంది కదా. చిన్న సిమెంట్ రోడ్డు కూడా వేశారన్నమాట. ఇదిగో దారి పక్కనే చాలా మంది పెద్దమ్మలు పనిచేసుకుంటున్నారు.
ఏం చేస్తున్నారమ్మా? ఏం పని చేస్తున్నారు?
కంచె కడతా తిని.
కంచె పసుపు దొడ్డి మీదేనా?
పసుపు దొడ్డి మాదే.
ఆహా, మరే అయ్య రాలేదా? నువ్వు ఒక్కదానివే కట్టేస్తున్నావు?
ఒక్కదాన్నే కడతాను.
అయ్య లేరా?
లేరు.
సరే సరే. మరి ఎల్లు పొద్దుపోయింది కదా, మరి వంటలు ఎవరు చేస్తారు?
ఎప్పుడు వెళ్ళేసి వంట వండుతానులే.
ఎల్లు మరి వండుతారా? కంచె కట్టుకుంటున్నారండి ఇక్కడ పసుపు దొడ్డికి అయితే మాత్రం.
పసుపు దొడ్డికి కంచె కడతాను తిని గొడ్డులు తినేస్తాను.
కట్టండి కట్టండి. మీరేం చేస్తున్నారు చెల్లి? ఏం చేస్తున్నారు? ఎవ్వరు దొడ్లు వాళ్ళు బాగా చేసుకుంటున్నారు.
తిరిగి వచ్చేసేటప్పుడు ఇద్దరు తమ్ముళ్ళు అయితే మాత్రం బండి మీద ఒక కోడిని అమ్ముకోవడానికి పట్టుకెళ్తున్నారట అండి. మీరు జాగ్రత్తగా గమనిస్తే ఇది పెంచుకున్న కోడి కాదు అండి, అడవి కోడి, కారు కోడి, ఆ కొండ కోడి అన్నమాట. మరి దీన్ని మనం ఎలా గుర్తించాలి అంటే దాని చెవి తమ్మెలు చూసారా, ఆ తెల్లగా ఉన్నాయి కదా, అలా ఉంటాయి అన్నమాట అడవి కోళ్ళకి చెవి తమ్మెలు. సో వీళ్ళైతే 2000 రూపాయలు చెప్తున్నారు. ఆ కోడిని అయితే మాత్రం తగ్గిస్తారేమో, కానీ మనకెందుకులే, నేనేం అలాంటి బేరాలు గట్రా చేయలేదు. కొంచెం ఎదరికి వచ్చేసిన తర్వాత మరో ఆ ఫన్నీ ఇన్సిడెంట్ అన్నమాట, పెళ్లి హడావిడి ఒకటి కనిపించింది.
చిన్న పిల్లలను కూడా చూడకుండా తడిపేసినారు.
మీకు
మేము అందుకే ఈ రోజు వాళ్ళకి తడపాలని.
అమ్మ బాబాయ్, మరి ఉట్టి నీళ్ళతో తడుపుతారా?
అన్ని కలిపాయి.
ఏమేం కలిపారు బాబాయ్? కాదు, నన్ను మాత్రం తడపకండి.
సంబంధం లేదు ఇంకా.
వా, భలే ఉంది మీ సందడి మాత్రం, చాలా బాగుంది సందడి సందడి.
మీరు తప్పకపోతే మీకు కూడా తడిపిస్తాం. మరి పెళ్లి వారు చెయ్యాలి కదా.
రండి రండి మేడం రండి.
ఏ పెళ్లికైనా ఇలాగే చేస్తారు తమ్ముడు?
ఏ పెళ్ళికి అలా చేస్తామన్నా మేము.
ఇలాగే. మీరు ఆడపిల్లి వాళ్ళ మగ పిల్లి వాళ్ళ?
మగ పెళ్లి వారు మేము, వాళ్ళు ఆడపెళ్లి వారు.
ఆహా, వాళ్ళు ఆడపిల్లి వాళ్ళు. ఆహా, ఈ రోజు వాళ్ళు మీకు యానల్ భోజనాలకు వచ్చారా?
ఏనాలు భోజనాలకు వచ్చారు.
చేశారట. అలాగే బాధ తీర్చుకుందామని వీళ్ళు బాధ, అందుకనే అక్కడ నేను ఉండిపోయాను.
ఆహా, మీరు అందుకే కాదమ్మా, మీరు ఇప్పుడు అడ్డంగా కూర్చున్నారు కదా, చేతిలో ఎంతో కొంత పెడితే లేకకుండా కూర్చుంటారు కదా, మీరు ఎందుకు లేచిపోయారు?
ఆరండి మరి ఎక్కించి వెళ్ళిపోతున్నారు.
వాళ్ళ పక్క నుండి పోయారా?
పోయారు బాబు.
లేకపోతే చేతిలో ఎంతో కొంత పెట్టి వెళ్తారు కదా.
కానీ అలా కూడా లేకపోతే ఇంకా గుద్దుగా వెళ్ళిపోతారు కదా అని అలా ఉండిపోయాను.
అదేలే,
వాళ్ళు మరి వాళ్ళ ఇష్టం మరి బోధ.
అదొక సరదా.
సరదా కోసం బాబు.
సరదా. ఎప్పుడైంది పెళ్ళి?
మొన్న
అప్పుడు మొన్న
లచ్చివారం నైట్,
లక్షవారం నైటా?
తెల్లవారు శుక్రవారం ఇగ్గల అయింది బాబు.
శుక్రవారం విందులు అయింది.
ఆహా, వాళ్ళు ఏ ఊరోళ్ళు?
సేమగడ్డ
సేమగడ్డ
చామగడ్డ. ఆహా, అదే ఏ పక్క కదా ఇంతకే?
అది గూడెం సైడ్ అవతల బాబు.
ఇటు గూడెం వైపు
గూడెం నుంచి అవతలగా. భలే సందడి చేసుకున్నారు, పేడ నీళ్లు కలిపేసి పోసేశారు వాళ్ళందరికీ.
లోనకి వెళ్ళాలి.
కానీ నిన్న చేసిన గత్తరికి రోజు నాకే అక్కడ అమ్మ ఉండిపోమన్నారు.
ఆహా,
పిల్లల తల్లులకు ఊరాడకుండా గత్తరు చేశారు కదా, మేము కూడా గత్తరు చేస్తామమ్మా అని పిల్లలు ఇక్కడ అలాగే ఆ పెళ్లి వారి కోసం.
చెయ్యాలని మేము కూడా చేసామన్నమాట.
పెళ్లి వారి కోసమా?
మేము ప్రతి పెళ్ళికి ఇలాగే సరదా చేస్తాం.
ఇక్కడ గుమ్మడికాయలు లేవుతామా మామూలుగా అంతే తోసుకెళ్ళిపోతారు.
అయితే దీనికే ఇంత హడావిడి ఇంత సరదా జరిగిందంటే ఒరిజినల్ గా పెళ్లి టైంకి ఇంకెంత హడావిడి సరదాలు చేసి ఉంటారు మీరు.
మొన్న అయితే ఇంకా సరదా చేసిండే,
సరదా ఉంటది. సరే అండి,
అలాగే
మొన్న అయితే ఇంకా
సరే.
మేము ఏదైనా తప్పు చేస్తామా
సరదా చేసాం సార్.
తప్పు కాదులే.
సారు?
కాదు, తప్పు కాదు, అదొక ఇంకా మీ ఆచారాలు మీ సరదాలు.
అంతే మరి అక్కడ లేకపోతే మళ్ళీ గుద్దుగా వెళ్ళిపోతారు. మేము పేడ నీళ్ళు పోయాలి, మంచి నీళ్ళు పోయాలమ్మా. చేలు ముందే పారు వెళ్ళిపోయారు.
ఆహా, బళ్ళతో
అక్కడ వరకు పరిగెట్టాను కానీ పారలేకపోయాను.
ఆ ధైర్యం పెట్టి మేము ఇంతనే పోయాలనేసి పిల్లలము మీరనే ఎదురుకుండా రాపోతామా, మాకు ఏది కూడా మాకు పోయనిచ్చారనేసి ఆ పిల్లలు ఇలా ఎదురుగుండా వచ్చాను.
బా.
నిన్న చిన్న పిల్లలను చూడకుండా ఎక్కువ బిక్క చేశారట వాళ్ళు. ఆ పగ తీర్చుకుందామని ఈ పిల్లలు అలా
ఆహా, బా బాగుందిలే. కానీ ఆ రాళ్ళు తీసేయండి మరి, ఎందుకంటే
తీసేస్తాంలే సార్,
తీసేస్తాము తీసేస్తాము
తీసేయండి, అంటే ఎవరైనా బళ్ళు గబాలను పడిపోతారు కదా.
తీసేస్తాం
పెళ్లి వారి కోసమే బాబు తీసేస్తాం.
తీసేస్తాం సార్.
అదే అదే, సరే అమ్మ, సరే.
ఆ బండికి ఆపడానికనే.
బాగా జరిగింది, తెగ నవ్వుకున్నాను, నాకు బాగా నవ్వు వచ్చింది. మీరు కూడా తీసేయండి అన్న వెళ్ళి.
ఎవరి సాంప్రదాయాలు వారివి, ఎవరి ఆచారాలు వారివి అండి. వాళ్ళ ఆచారాలు సాంప్రదాయాలతో వాళ్ళకి ఏ రకమైన ఇబ్బంది లేదు కాబట్టే వాటిని ఎన్నో తరాలుగా కొనసాగిస్తూ వస్తున్నారన్నమాట. అలాగే సాయంత్రం పూట చల్లని వాతావరణంలో ప్రకృతి ఒడిలో దాగి ఉన్న సాకులపాలెం విలేజ్ని చూసాం కదా. మరి ఆ village video మీకేమనిపించిందో ఆ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching our channel.